హాయ్ అండి, SR Artistryకి స్వాగతం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదండి. ఈ రోజు సెక్షన్లో నేను jewellery painting, beautiful jewellery painting చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి అసలు ఎపిసోడ్ మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి. ఈ jewllery పెయింటింగ్ చేయడానికి నేను ప్లెయిన్ రా సిల్క్ మెటీరియల్ తీసుకున్నానండి. క్రీమ్ కలర్ తీసుకున్నాను. రా సిల్క్ మెటీరియల్ అయితే కనుక పెయింటింగ్ నీట్గా కనిపిస్తుంది. ఇంకొక విషయం అండి, రా సిల్క్లో కూడా క్వాలిటీ చాలా ఉంటాయి. మీకు కొంచెం మంచి క్వాలిటీలోనే తీసుకోండి. నేను దీనికి జిరాక్స్ సెంటర్లో ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకొని జిరాక్స్ తీయించుకున్నానండి. మీరు డిజైన్ జిరాక్స్ తీయించినప్పుడు తప్పకుండా సైజు కంపల్సరీ ఇంపార్టెంట్ అండి. ఏ సైజ్ కావాలో ముందే డిసైడ్ చేసుకోవాలి. నేను ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్కి తీసుకున్నానండి. బ్యాక్ నెక్కి మనకి ఎంత సరిపోతుంది, బోట్ నెక్ అన్నది అంతా తీసుకున్నాను. ఇది హ్యాండ్కి సెలెక్ట్ చేశానండి. హ్యాండ్కి వేస్తే కూడా చాలా బాగుంటుందని చెప్పేసి నేను మొత్తం డ్రా చేశాను. చూడండి, పైన హ్యాంగింగ్స్ అంటే కొంచెం బుట్టలో వచ్చేటట్టు కూడా డిజైన్ నేను డ్రా చేశానండి. అంటే మనకి నెక్కకు బ్యాక్ సైడ్ ఒక హారం వచ్చేటట్టు, దానిపైన బుట్టలు వచ్చేటట్టు సెలెక్ట్ చేశాను. హ్యాండ్స్కి వచ్చేసి టూ హ్యాండ్స్కి కూడా నేను ఇలాగా కొంచెం అరవంకి కింద డిజైన్ వేసేటట్టు కింద టూ హ్యాండ్స్కి కూడా నేను ఇలా డిజైన్ సెలెక్ట్ చేశానండి. ఇది పెయింటింగ్ చేసిన తర్వాత లుక్ చాలా బాగా వస్తుంది, వచ్చింది కూడాను. మీరు ఒకసారి జాగ్రత్తగా చూసి అబ్జర్వ్ చేయండి. నేను ఇప్పుడు మెటాలిక్లో ఫెవిక్రిల్లో మెటాలిక్ గోల్డ్ తీసుకున్నానండి. ఫస్ట్ మీకు డిజైన్ ఫిల్ చేయడానికి దానిలోని 2 నెంబర్ బ్రష్ ఒకటి తీసుకున్నాను. బ్రష్తో పెయింటింగ్ చేస్తున్నాను. మనం ఎప్పుడూ కూడా ఈ డిజైన్స్ చిన్న డిజైన్స్కి మనం సన్న బ్రష్ వాడాలండి. ఎందుకంటే పెద్ద బ్రష్ అయితే కనుక సైడ్స్ తప్పకుండా స్ప్రెడ్ అయిపోయి కొంచెం డిజైన్ అప్సెట్ అయిపోతుంది. నేను ముందుగా పికాక్ డిజైన్కి మెటాలిక్ గోల్డ్ కలర్ ఫిల్ చేస్తున్నానండి. మనము ఏ కొమ్మకి ఏ కలర్ వేయాలి, ఏ కాంబినేషన్ వేయాలన్నది ఫస్ట్ డిసైడ్ చేసుకోవాలి. మనం వేరే డిజైన్స్ అంటే ఫ్లవర్ డిజైన్స్ అలా పెద్ద పెద్ద బంచెస్ ఇలాంటివి వేసినప్పుడు మనం ఏ కలర్స్ వేసేసినా ఎలా వేసినా కూడా అందులో మిస్టేక్స్ అంత తొందరగా పట్టుకోలేము. కానీ ఈ గోల్డ్ జ్యువెలరీ అలా కాదండి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా గోల్డ్ జ్యువెలరీ వన్ సైడ్ ఒక డిజైన్, వన్ సైడ్ ఒక డిజైను, లేదంటే ఎక్కడైనా ఒక బీడ్స్ పెట్టేటప్పుడు కానీ ఒక అవుట్లైన్ వేసేటప్పుడు కానీ ఎక్కడైనా ఒక సెక్షన్లో ఒక పార్ట్లో మిస్ అయ్యింది అని అంటే కనుక నెక్స్ట్ పార్ట్లో సెకండ్ సెక్షన్లో సెకండ్ పార్ట్లో కూడా అది క్లియర్గా కనిపించేస్తుంది. అందుకని మొత్తం మనకి వన్ సైడ్ ఒకళ్ళు ఎలా వచ్చిందో ఏఎస్డీస్ అలానే సెకండ్ సైడ్ కూడా అలానే రావాలి. మనకి ఇప్పుడు చూడండి, నేను ప్రతి కొమ్మకి కూడా గోల్డ్ కలర్ నేను ఫిల్ చేస్తున్నాను. మనం అలా ప్రతి కొమ్మకి కూడా ఏ కొమ్మకి ఏ గోల్డ్ కలర్ ఫిల్ చేయాలి, ఏ కొమ్మకి ఎలా ఇవ్వాలి అని అన్నది ఫస్ట్ మనం డిసైడ్ చేసుకున్న తర్వాతే jewllery పెయింటింగ్ స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మొత్తం ప్రతి కొమ్మకి కూడా ఈ సైడ్ అలా ఎలా ఇస్తున్నానో టూ సైడ్స్ కూడా నేను అలానే మొత్తం ప్రతి కొమ్మకి ఈ పక్కన ఏ ఒక పార్ట్లో ఎలా వచ్చిందో డిజైన్ సెకండ్ పార్ట్లో కూడా అలానే రావాలండి. అది మనము ఎందుకంటే ఈ పార్ట్లో దీనికి వేసి ఇంకో పార్ట్లో సెకండ్ పార్ట్లో ఇంకో వేరే దానికి వేసామంటే కనుక మొత్తం జ్యువెలరీ డిజైన్లో డిజైన్ మొత్తం అప్సెట్ అవుతుంది. అందుకని చెప్పేసి మీరు వేసేటప్పుడు జ్యువెలరీ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా నీట్గా వేయండి.
ఈ jewllery డిజైన్ చేసేటప్పుడు టైం ఎక్కువ తీసుకుంటుందండి. అందుకని నాకు కూడా వీడియోలు అంతా చాలా ఎక్కువైపోయింది. అందుకని చెప్పేసి మీకు నేను వీడియో స్పీడ్ పెట్టి వేస్తున్నాను. మీకు ఒక్కొక్క పార్ట్ నేను వేసిన తర్వాత నెక్స్ట్ పార్ట్కి వేయట్లేదండి, వన్ పార్ట్ మాత్రమే వేస్తున్నాను. మీరు మొత్తం డిజైన్ వేసుకునేటప్పుడు మొత్తం మీ పార్ట్ మీ డిజైన్ సెలక్షన్ దానికి ఎలా వేసే విధానం మాత్రమే నేను చెప్తున్నానండి. మీరు ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నా కూడా వేసే విధానం పర్ఫెక్ట్గా చూడండి. మీరు నేను చెప్పిన దానికన్నా మీకు చూస్తేనే బాగా అర్థమవుతుంది ఏదైనా సరేని. అందుకని క్లారిటీగా చూసి వేయడానికి ప్రయత్నించండి. నేను ఇప్పుడు నెక్స్ట్ ఒక ఫ్లవర్ సెలెక్ట్ చేశానండి. అందులో డిజైన్లోని ఆ ఫ్లవర్కి కూడా గోల్డ్ ఫిల్ చేస్తున్నాను. అంటే మనము లైన్గా గోల్డ్ ఫిల్ చేసుకుని వెళ్ళిపోయే కన్నా మనం ఎప్పుడైనా సరే ఒక్కొక్క సెక్షన్ తీసుకొని ఆ సెక్షన్లో ఫిల్ చేసుకుంటూ వెళ్తే కనుక మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. నేను మళ్ళీ ఇప్పుడు ఫ్లవర్ డిజైన్కి ఫ్లవర్స్ మాత్రమే గోల్డ్ ఫిల్ చేస్తున్నాను. ఈ jewllery పెయింటింగ్ వేయడం వచ్చిన వాళ్ళ కోసం నేను చెప్పట్లేదండి, రాని వాళ్ళ కోసమే నేను ఇంత ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. పెయింటింగ్ రాని వాళ్ళు తప్పకుండా ఇది నేర్చుకుని వేయడానికి ప్రయత్నించండి, తప్పకుండా నీట్గా వస్తుంది. మీరు ఎప్పుడూ కూడా ఏదైనా సరే ఏ పెయింటింగ్ చేసినా కూడా అబ్జర్వేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. చూడగానే వేసేయాలి, చూడగా వచ్చేస్తే బాగుంటుంది, చూస్తే ఈజీగా ఉంది అని చెప్పేసి అని అనుకోవద్దు. ఏది కూడా ఈజీగా ఏమీ ఉండదండి. కానీ మీరు 1 టైం 2 టైం చూస్తే కనుక నీట్గా ఫినిషింగ్ వస్తుంది. తప్పకుండా వేయడానికి ప్రయత్నించండి. మీరు డార్క్ కలర్ బ్లౌజుల మీద కూడా ఈ డిజైన్ చాలా నీట్గా కనిపిస్తుందండి. ఎందుకంటే మనం జ్యువెలరీ అని అన్నది గోల్డ్ ఫినిషింగ్ ఇస్తాం కాబట్టి డార్క్ కలర్ బ్లౌజెస్ మీద కూడా, డార్క్ కలర్ క్లాత్ల మీద కూడా బాగా కనిపిస్తుందండి. కానీ బ్రైట్ కలర్స్ అందరూ ఇష్టపడరు కదండి. అందుకని నేను కొంచెం లైట్ కలర్ అయితే కనుక బాగుంటుందని లైట్ క్రీమ్ కలర్ తీసుకొని చేస్తున్నాను. మీకు ఏ కలర్ కావాలంటే, ఎలాంటి కలర్ కావాలంటే కనుక అలాంటి కలర్ సెలెక్ట్ చేసుకోండి. ఈ jewllery డిజైన్కి నేను డార్క్ కలర్స్ 2 కలర్స్ తీసుకున్నాను. అంటే కొంచెం బ్రైట్గా కనిపించాలి కదా డిజైను. డార్క్ గ్రీన్ ఒకటి, రెడ్ కలర్ ఒకటి, 2 కలర్స్ తీసుకున్నానండి. అవి ఏంటంటే మనకి చిన్న చిన్న లీవ్స్ వస్తాయి కదా ఇందులోని డిజైన్లోని, నేను ఆ లీవ్స్ దగ్గర సన్నగా సైడ్కి లీవ్స్ కింద ఇస్తున్నాను. మీరు ఖచ్చితంగా తప్పకుండా ఇదైతే డిజైన్ అబ్జర్వ్ చేసి మాత్రమే వెయ్యాలండి. ఇది చెప్తే ఏమీ డిజైన్ రాదు మీకు. అందుకని నేను ఇంపార్టెంట్ అయిన ప్లేస్లో మాత్రమే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. మీరు ఇప్పుడు నీట్గా మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకొని మీరు పెయింటింగ్ 2-3 టైమ్స్ అబ్జర్వ్ చేసి మాత్రమే పెయింటింగ్ స్టార్ట్ చేయండి. అప్పుడు మీకు నీట్గా వచ్చేస్తుంది. ఒక్కసారి బ్యూటీ సెక్షన్లోకి వెళ్దామండి. లాస్ట్ సెక్షన్స్లో మీకు నేను హెయిర్ గురించి, హెయిర్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ గురించి, హెయిర్కి ఏం పెట్టుకోవాలన్న దాని గురించి మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను కదండి. ఒకవేళ మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వెనకాల ముందు జరిగిన సెక్షన్స్లోకి వెళ్ళండి. ఒకసారి వెళ్ళి నేను హెయిర్ గురించి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్కి ట్రీట్మెంట్స్ అవి చెప్పాను, అవి తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ సెక్షన్లో నేను మీకు స్కిన్ గురించి చెప్పాలని అనుకుంటున్నాను. స్కిన్ అసలు ఏ టైపు, మన స్కిన్ ఏ టైప్లో ఉన్నది అని అన్నది మీకు అబ్జర్వ్ చేసుకుని మీకు మీరు ఏదైనా ట్రీట్మెంట్ చేసుకునే విధంగా నేను స్కిన్ టైప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళ స్కిన్ ఒక టైప్ అయితే కాదండి. స్కిన్లో 6 రకాలు ఉంటాయి. 6 రకాల స్కిన్లోని ఏ రకం ఏంటన్నది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి.
మీరు మాత్రం మిస్ అవ్వకుండా పూర్తిగా వినండి. విన్న తర్వాత ఏ స్కిన్కి ఏ ట్రీట్మెంట్ తీసుకుంటే ఎలా ఉంటుంది అని అన్నది నేను చెప్తున్నాను. అందుకని చెప్పేసి అస్సలు మిస్ అవ్వద్దు. నేను ఇప్పుడు చెప్పేది స్కిన్ టైప్స్ 6 రకాలు అన్నది. ప్రతి మనుషులకి కూడా మనకి ఒక్కొక్కరికి స్కిన్ ఒక్కొక్క రకంగా ఉంటుంది కదండి. కొంతమందికి జిడ్డుగాను, కొంతమందికి ముదురుగాను, కొంతమందికి పింపుల్స్తోని డ్రైగాను ఇలా ఉంటుంది కదా. అందుకే మీకు 6 రకాలని నేను చెప్పాను. 6 రకాల స్కిన్స్ ఏంటో నేను ఒకసారి చెప్తాను. ఆ స్కిన్ మీకు నేను చెప్పిన స్కిన్స్లోని మీకు మీ చర్మము ఏ రకముకు చెందినదో కూడా మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసుకుంటే కనుక మీ స్కిన్ ఏంటన్నది మీకే అర్థమైపోతుంది. దానికి మీరు ఏ జాగ్రత్తలు తీసుకోవాలన్నది కూడా మీకు అర్థమవుతుంది. 6 రకాల చర్మాలని చెప్పాను కదండి. మొదటిదేమో పొడి పొడి పొడిగా ఉంటుంది స్కిన్ అంతా. రెండవది జిడ్డుగా ఉంటుంది, అంటే బాగా ఆయిలీగా ఉంటుంది. మూడవది సాధారణ చర్మం అండి. ఇది సాధారణ చర్మం అందరికీ ఉండదు, వీళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఎక్కువ రావు. నాలుగవది వచ్చేసి ముదురు చర్మము, అంటే అది ఎలా ఉంటుందంటే చాలా దలసరిగా కనిపిస్తుంది చర్మము. ఐదవది మిశ్రమ చర్మము, అంటే కాంబినేషన్లో ఉంటుందండి. ఇది డ్రైగాను కొంచెం ఆయిలీగాను అలా 2-3 కాంబినేషన్స్లో ఉంటుంది. అది ఐదవది మిశ్రమ చర్మము. ఆరవది సున్నితమైన చర్మము, అంటే వీళ్ళు సున్నితంగా ఉంటుంది వీళ్ళ చర్మము. అంటే ఎండలోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏ క్రీమ్స్ వాడినా ఏ ప్రోడక్ట్స్ వాడినా కూడా వెంటనే వీళ్ళకి రియాక్షన్ వచ్చేస్తుంది. తప్పకుండా వాళ్ళకైతే కనుక చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది వీళ్ళైతేని. ఇలాగ 6 రకాలకు చెందిన చర్మములండి. కానీ చాలా మందికి వాళ్ళ స్కిన్ ఏ టైప్ చెందినదో, వాళ్ళ స్కిన్ ఎలా రియాక్ట్ అవుతుంది, వాళ్ళ స్కిన్కి ఏమి వాడితే బాగుంటుంది అని అన్నది ఎవ్వరికీ తెలియదండి. వాళ్ళకి అసలు అబ్జర్వేషన్ అనేది ఉండదు. కానీ తప్పకుండా ముందు మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. మనం అబ్జర్వ్ చేసినప్పుడే మీ స్కిన్ ఏ కోవకు చెందినది అన్నది అర్థమవుతుంది. అప్పుడే మీ ఫర్దర్గా ముందుకు వెళ్ళడానికి బాగుంటుందండి. అంటే ఇప్పుడు నేను చెప్పాను కదండి, డ్రై స్కిన్ అనుకోండి సపోజు, అంటే పొడి చర్మము, డ్రై స్కిన్ పొడి చర్మం అంటారు. ఆ పొడి చర్మం ఉన్న వాళ్ళు మనకి దానికి సెట్ అవ్వని క్రీమ్స్ కానీ సెట్ అవ్వని సోప్స్ కానీ మనకి అంటే కొంచెం ఆయిలీ బేసిక్ వాడితే కనుక వాళ్ళకి బాగుంటుంది. కానీ అలా కాకుండా వాళ్ళు లెమన్ బేస్ అంటే సిట్రిక్ బేసిక్స్ ఉన్న క్రీమ్స్ కానీ సోప్స్ కానీ ఇలాంటివి వాడారంటే కనుక ఆ పొడి చర్మం ఇంకా పొడి పొడిగా అయిపోయి ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ క్రియేట్ అయిపోయి చర్మం జీవకళ అన్నది పోతుందండి. మొత్తం ఆయిలీగా ఉన్నంత స్కిన్ అంతా కూడా పోయి వాళ్ళు ఇంకా డ్రై అయిపోయి ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకని ముందుగా మీ స్కిన్స్లోని ఎవరికి ఏ స్కిన్ ప్రాబ్లం ఉన్నదన్నది ఫస్ట్ చాలా అబ్జర్వేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. అబ్జర్వ్ చేసిన తర్వాత మీ స్కిన్కి ఏది సెట్ అవుతుందో అది మాత్రమే మీరు వాడండి. అప్పుడు మీకు రిజల్ట్ బాగా కనిపిస్తుంది. కానీ చాలామంది అంటారు, నేను నలుపు అయిపోతున్నాను, నాకు పింపుల్స్ వచ్చేస్తున్నాయి, నాకు మచ్చలు వచ్చేస్తున్నాయి ఇలా అనుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరు ఏ సోపు చెప్తే అదే వాడతారు, ఎవరు ఏ ఫేస్ వాష్లు చెప్తే అవే వాడతారు, ఎవరు ఏ క్రీమ్స్ వాళ్ళు చెప్తే అవే వాడతారు. కానీ అది చాలా రాంగ్ మిస్టేక్ అండి.
ఎప్పుడు కూడా ముందు అసలు మీ స్కిన్ ఏ టైప్ సంబంధించింది అన్నది మీ చర్మము సంగతికి ముందు మీరు అబ్జర్వ్ చేసిన తర్వాత అది ఏ కోవకు చెందింది అన్నది చూసిన తర్వాత మాత్రమే మీరు నెక్స్ట్ ఏ క్రీమ్స్ వాడాలన్నా ఏ సోప్స్ వాడాలన్నా కూడా డిసైడ్ చేసుకోవాలి. అంతేగాని వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు, వాళ్ళకి అది వాడితే బాగుంది వీళ్ళకి ఇది వాడితే బాగుంది అని చెప్పేసి మీరు ఎప్పుడూ చెయ్యొద్దండి. మనకి హెయిర్లో ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయో స్కిన్లో ప్రాబ్లమ్స్ కూడా అలానే ఉంటాయి, ఇంకా కొంచెం ఎక్కువే ఉంటాయి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా రోడ్డు మీద వెళ్తుంటే కనుక స్కిన్ డస్ట్కి ఎప్పుడు అబ్జర్వ్ అవుతుందండి. అందుకని ఇంటికి రాగానే ఫస్ట్ ముందు చేసుకోవాల్సింది మీరు పని ఏంటంటే ఫేస్ వాష్ తప్పకుండా చేసుకోవాలి. బయట తిరిగి వచ్చినప్పుడు ఏ స్కిన్ వాళ్ళైనా సరే ముందు బయట తప్పకుండా ఇంటికి రాగానే ముందు ఫేస్ వాష్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. అప్పుడు కొన్ని 50% ప్రాబ్లమ్స్ అప్పుడే పోతాయి మీకు. అది చాలా ఇంపార్టెంట్. చాలామంది బద్ధకంతో అసలు ఫస్ట్ ముందు ఫేస్ వాష్ అనేది చేసుకోరండి,
దానివల్లే ప్రాబ్లం కూడా ఎక్కువ అవుతుందండి. అందుకని ముందు జాగ్రత్తగా మీరు మీ స్కిన్ గురించి ఒకసారి ఆలోచించండి. ఒక్కసారి పెయింటింగ్ సెక్షన్లోకి వెళ్దామండి. నేను మొత్తం గోల్డ్ కలర్ అంతా ఫిల్ చేసిన తర్వాత మీకు చెప్పాను కదండి, పెయింటింగ్ మొత్తం మీరు అబ్జర్వ్ చేస్తేనే మీకు వస్తుందని చెప్పేసి నేను ప్రతి పార్ట్ కూడా మీకు ఇందులో వేసి చూపించానండి. మీరు అబ్జర్వేషన్తో మీరు పెయింటింగ్ కంప్లీట్ చేసుకోండి. మీరు వేస్తే కనుక నేను 00 బ్రష్ తీసుకొని బ్రౌన్ కలర్ ఒకటి తీసుకున్నానండి. బ్రౌన్ కలర్కి మీరు ప్రతి దానికి నేను అంటే గోల్డ్ కలర్ వేసిన ప్రతి పార్ట్స్కి కూడా నేను బ్రౌన్ కలర్తో అవుట్లైన్ ఇస్తున్నాను. మనం ఎప్పుడైతే అవుట్లైన్ ఇస్తామో అవంతా కూడా గోల్డ్ మిక్సింగ్ కింద అనిపించకుండా నీట్గా ఫినిషింగ్ అంతా కూడా నీట్గా కనిపిస్తుందండి. మనం వేస్తుందంతా కూడా నేను ఇప్పుడు పెయింటింగ్ చేస్తున్నాను కదండి. ఈ పెయింటింగ్ ఎప్పుడు కూడా మనము జ్యువెలరీ అంటే పెయింటింగ్ జ్యువెలరీ మనకి ఎప్పుడు కూడా ఒట్టి గోల్డ్ పెయింటింగ్ అయితే కనుక లుక్గా బాగా కనిపించదండి. దానికి మనము బీడ్స్ అంటే మనం ఎప్పుడు కూడా జ్యువెలరీ చూడండి, నార్మల్ గోల్డ్ జ్యువెలరీ ఒకలా కనిపిస్తుంది, బీడ్స్ ఉన్న గోల్డ్ జ్యువెలరీ కూడా ఒకలా కనిపిస్తుంది. అంతే కదా, బీడ్స్ ఎప్పుడు కూడా లుక్ ఎక్కువ కనిపిస్తుంది కదండి నార్మల్ గోల్డ్ కన్నా కూడా. నేను అందుకని చెప్పేసి మొత్తానికి బీడ్స్ వర్క్ చేద్దాం అనుకుంటున్నాను. దీనికి బీడ్స్ ఎప్పుడైతే పెడతామో మనము లుక్ బాగా కనిపిస్తుందండి, పెయింటింగ్ లుక్. నేను అది కూడా మీకు చేసి చూపిస్తాను. గోల్డ్ కలర్ వేసిన పార్ట్స్ అన్నిటికీ కూడా నేను బ్రౌన్ కలర్ అవుట్లైన్ ఇస్తున్నానండి, మనకి క్లారిటీగా కనిపిస్తుందని చెప్పేసి. దాని తర్వాత ఫ్లవర్స్ వేసాను కదండి, నేను మెరూన్ కలర్ ఫ్లవర్ ఒకటిని, గ్రీన్ కలర్ లీవ్స్ ఫ్లవర్స్ ఒకటి వేసాను కదా డార్క్ కలర్, వాటికి గోల్డ్ కలర్ అవుట్లైన్ ఇస్తున్నాను. ఈ జ్యువెలరీ పెయింటింగ్ చేయడానికి నేను 5 కలర్స్ అయితే యూస్ చేశానండి. ఈ 5 కలర్స్లో కూడా నేను మెటాలిక్ గోల్డ్ మెటాలిక్లో మాత్రమే వాడాను. మిగిలిన కలర్స్ అన్ని నార్మల్ కలర్సే వాడాను. నార్మల్ కలర్స్లోని గ్రీన్ ఒకటి, రెడ్ ఒకటి, బ్రౌన్ ఒకటి వాడాను. పికాక్స్ వేయడానికి మాత్రం పికాక్ కలర్ బ్లూ కలర్ తీసుకున్నాను. ఎందుకంటే మనకి జ్యువెలరీ మొత్తం వేసిన తర్వాత పికాక్స్ అన్నది క్లారిటీగా కనిపించట్లేదని చెప్పేసి వాటికి బ్లూ కలర్తోని మధ్యలో నేను డార్క్ బ్లూ కలర్తోని పికాక్స్కి చిన్న చిన్న స్ట్రోక్ ఇచ్చానండి. అది మొత్తం మీరు అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది. మీరు పెయింటింగ్ చేసేవాళ్ళు నీట్గా ఇది అబ్జర్వ్ చేసి పెయింటింగ్ ఎలా వేస్తున్నామన్నది అలానే వేయండి. విన్నవాళ్ళు మీకు వాయిస్ డిస్టర్బెన్స్ అనిపిస్తుంది అంటే కనుక వాయిస్ ఆఫ్ చేసేసేయండి. ఆఫ్ చేసి పెయింటింగ్ కంప్లీట్ చేసుకోండి. అప్పుడు మీకు పెయింటింగ్ డిస్టర్బెన్స్ అనిపించదు, నీట్గా వచ్చేస్తుంది.
ఒక్కసారి బ్యూటీ సెక్షన్లోకి వెళ్దామండి. నేను ముందుగా మీకు పొడి చర్మము అంటే మొదటి చర్మము ఏం చెప్పాను, మీకు పొడి చర్మం చెప్పాను కదండి. ఆ పొడి చర్మం అంటే డ్రై స్కిన్. ఆ స్కిన్ గురించి వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లం గురించి చెప్తాను. మీలో ఎంతమందికి డ్రై స్కిన్ ఉందో ఒకసారి నేను చెప్పిన ప్రాబ్లం వల్ల అది అర్థమవుతుందండి. ఆ స్కిన్ ఎలా ఉంటుంది అన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. అది మీకు ఉన్నది అని అంటే కనుక దాన్ని ఎలా రిమూవ్ చేసుకోవాలి, అసలు ఆ ప్రాబ్లం నుంచి మేము ముందుకు ఎలా వెళ్ళాలి, ఆ ప్రాబ్లం ఎలా క్లియర్ చేసుకోవాలన్నది దానికి కూడా నేను సజెషన్ చెప్తానండి. అందుకని తప్పకుండా ఎపిసోడ్ మాత్రం మిస్ అవ్వకుండా వినండి. కొంతమందికి చిన్నప్పటి నుంచి కూడా స్కిన్ గురించి ప్రాబ్లం అనేది ఉంటుందండి. అది కొంతమందికి వాతావరణం బట్టి స్కిన్ మారిపోతుంది, కొంతమందికి చిన్నప్పటి నుంచి కూడా అదే పొజిషన్లో ఉంటుంది. ఏ వాతావరణంలో ఉన్నా కూడా ఒక రకంగానే ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఈ డ్రై స్కిన్ అన్న వాళ్ళకి ఏమవుతుందంటే చిన్నప్పటి నుంచి డ్రైగా ఉన్న వాళ్ళకైతే కనుక ఎర్లీగా ఏజ్ వచ్చేసినట్టు పెద్దవాళ్ళు అయిపోయినట్టు కనిపిస్తారండి. కానీ మిడిల్లోని మధ్యలో వచ్చి డ్రై స్కిన్ అయ్యిందంటే కనుక వాళ్ళకి తప్పకుండా వాళ్ళు జాగ్రత్త తీసుకుంటే కనుక ఈ ప్రాబ్లం నుంచి కొంచెం బయటపడగలుగుతారు. అలానే మొత్తం ప్రాబ్లం క్లియర్ అయిపోదండి. ఏ ప్రాబ్లం అయినా సరే వచ్చిన తర్వాత ఏ ప్రాబ్లం ఏ స్కిన్ అయినా సరే మనది మొత్తం స్కిన్ మారిపోవాలి అని అంటే కనుక స్కిన్ టైప్ అయితే కనుక మారదు. కానీ ఆ ప్రాబ్లం ఎక్కువ అవ్వకుండా మనం తీసుకునే జాగ్రత్తల మీద ప్రతిదీ ఆధారపడి ఉంటుంది. ఈ డ్రై స్కిన్ ఎండిపోయినట్టు ఉంటుందండి, కాంతిగా ఉండదు, షైనింగ్ అసలే ఉండదు. ఎప్పుడు చూసినా కూడా చలికాలంలో అయితే కనుక ఎక్కువ పగుళ్ళు వస్తాయి, త్వరగా ముడతలు కూడా పడిపోతుంది. సబ్బుతో కడిగినప్పుడు మాత్రం మరింత పొడి పొడిగా అయిపోతుందండి. ఎప్పుడు కూడా డ్రైగా అనిపించి పౌడర్ కింద రాలినట్టు అనిపిస్తుంది. చర్మంలో రంధ్రాలు చాలా తక్కువ ఉంటాయండి దీనికి, అందుకని చెప్పేసి అది అంత డ్రై అయిపోతుంది. ఇది వయసు పెరిగే కొద్దీ అంటే కొంచెం మనుషులకి ఏజ్ పెరిగే కొద్దీ చర్మం ఉన్న వాళ్ళంతా కూడా నూనె గ్రంథులు ఇంకా తగ్గిపోయి బాగా ఎక్కువ వయసు వస్తున్నట్టు తొందరగా ఏజ్ అయిపోతున్నట్టు కనిపించేస్తారు. ఈ డ్రై స్కిన్ వాళ్ళు వాళ్ళకి పడని క్రీమ్స్ వాడినా, పడని సోప్స్ వాడినా, ఎండలో ఎక్కువ ఉన్నా ముఖాన్ని ఎప్పుడు కూడా సోప్తో ఎక్కువ సార్లు వాష్ చేయకూడదండి. ఎక్కువ సార్లు వాష్ చేస్తూ ఉంటే కనుక ఇంకా డ్రైనెస్ ఎక్కువైపోతుంది. ఒకవేళ వీళ్ళు సోప్ వాడాల్సి వస్తే కనుక ఫియర్స్ కానీ బేబీ సోప్స్ కానీ ఇలా మాయిశ్చరైజింగ్ ఎక్కువ ఉన్న సోప్స్ వాడితే కనుక వాళ్ళకి నీట్గా స్కిన్ అంత పాడవకుండా కొంచెం డ్రైనెస్ కంట్రోల్లో ఉంటుంది. ఇలా డ్రైగా ఉండి డ్రైనెస్గా ఉండే స్కిన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. మీకు అలా డ్రైగా ఉండి ప్రాబ్లం క్లియర్ అవ్వాలి అని అంటే కనుక దీనిలో కొంచెం సొల్యూషన్స్ ఉన్నాయి. ఆ సొల్యూషన్ తప్పకుండా పాటించండి. ఇది మీకు ఈ స్కిన్ ఉన్న వాళ్ళకి తప్పకుండా మిల్క్ బాగా ఉపయోగపడుతుందండి. అవునండి, మిల్క్లో మాయిశ్చరైజింగ్ ఉంటుంది కదా, ఈ మిల్క్ వల్ల మీకు స్కిన్ కంపల్సరీ డ్రైనెస్ తగ్గుతుంది. ఇది ఎలా వాడాలో నేను చెప్తానండి.
మీకు స్కిన్ డ్రైగా అనిపిస్తున్నప్పుడల్లా కొంచెం ఒక బౌల్లోని కొంచెం మిల్క్ తీసుకోండి, పాలు. ఆ పాలుని కాటన్కి తీసుకొని ఆ కాటన్తోని పాలుని మొత్తం ఫేస్ అంతా అప్లై చేయండి. అప్లై చేసి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఉంచేసిన తర్వాత వాటర్తో మొత్తం నీట్గా కడిగేసుకోండి. దానికి మళ్ళీ మీరు సోప్ అయ్యి ఏమీ పెట్టొద్దు. అప్పుడే డ్రైనెస్కి ఒక 10 మినిట్స్ మీకు కొంచెం ఆయిలీగా ఉంటుంది. ఆ తర్వాత మీది డ్రై స్కిన్ కాబట్టి తప్పకుండా అది అబ్జర్వ్ అయిపోయి మళ్ళీ ఫ్రెష్గా వచ్చేస్తుంది స్కిన్ అంతాను. అందుకని సోప్ ఏమీ పెట్టకుండా ఓన్లీ వాటర్తోనే వాష్ చేసుకోండి. దాంతోపాటు మీరు ఇప్పుడు మీ ఇంట్లో పాల ప్యాకెట్స్ ఏమైనా వేసుకుంటూ ఉంటే కనుక ఆ పాల ప్యాకెట్ లోపల ఉండే, అంటే మనం పాలు వంచేసిన తర్వాత ఆ పాల ప్యాకెట్ లోపల మనకి కొంచెం క్రీమ్ బేస్లోని వెన్నలా కనిపిస్తుందండి, కొంచెం అంటుకొని ఉంటుంది. అలాంటి వెన్న మీ స్కిన్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఆ పాల ప్యాకెట్లో ఉన్న వెన్న తీసుకొని ఫేస్ మీద కొంచెం మాయిశ్చరైజింగ్ కింద, నార్మల్ మాయిశ్చరైజింగ్ కింద అనిపిస్తుందండి. అది హ్యాండ్స్కి అప్లై చేసి ఫేస్లో మొత్తం నీట్గా మసాజ్ కింద అప్లై చేసేసేయండి. అప్లై చేసి కొంచెం మీకు చిరాగ్గా జిడ్డుగా అనిపిస్తుంది అని అంటే కనుక వాటర్తో, నార్మల్ వాటర్తో ఒక్కసారి ఒక 5 మినిట్స్ ఉంచేసిన తర్వాత అప్పుడు వాటర్తో కడిగేసేయండి. ఆ జిడ్డు అలానే ఉంచండి. స్కిన్ అప్పుడు మీకు డ్రై అవ్వకుండా మినిమం ఒక 5, 6, 5, 4 అవర్స్ వరకైనా సరే మీ స్కిన్ డ్రైనెస్ అవ్వకుండా నీట్గా ఉంటుందండి. దీంతో పాటు పాల మీద మీగడ ఉంటుంది కదండి, ఆ పాల మీద మీగడ తీసుకోండి. కొంచెం తీసుకొని అందులో కొంచెం లెమన్ వాటర్ వేసుకోండి. ఒక 3-4 డ్రాప్స్ లెమన్ వాటర్ వేసుకొని డే బై డే తప్పకుండా మీరు ఫేస్ మీద అది మసాజ్ చేసుకొని ఒక పావు గంట వరకును దాని తర్వాత వాటర్తో కడిగేసుకోండి. అప్పుడు మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఒక్కసారి పెయింటింగ్ సెక్షన్లోకి వెళ్దామండి. నేను మొత్తం పెయింటింగ్ కంప్లీట్ చేసేసానండి. పెయింటింగ్ కంప్లీట్ అయిన తర్వాత మొత్తం కుందన్ వర్క్ చేద్దామని చెప్పేసి కొంచెం బీడ్స్ వర్క్ చేద్దామని బీడ్స్ వర్క్ మొత్తం స్టార్ట్ చేశాను. బీడ్స్ వర్క్ నేను ఎలా చేస్తున్నానో మొత్తం చూపించాలి అని అంటే కనుక మొత్తం చూపించడానికి అవ్వదండి. ఎందుకంటే వీడియో లెంత్ చాలా పెరిగిపోతుంది. ఇప్పటికే వీడియో లెంత్ చాలా ఎక్కువైపోయిందండి. తప్పక నేను మొత్తం అంతా అక్కడక్కడ స్కిప్ చేసి మొత్తం వీడియో లెంత్ తీసాను. ఇప్పుడు మీకు ఎలా అంటిస్తున్నాను, ఎలా స్టిక్ చేస్తున్నాను అన్నది మీకు ఆల్రెడీ కుందన్స్ అన్ని ఐడియా ఉంటాయి కదండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మొత్తం పూర్తిగా చూసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి నేను ఏ ప్లేస్లో ఏ కుందన్ స్టిక్ చేసానో, ఎలా మొత్తం స్టిక్ చేసానో అన్నది మీకు అర్థమవుతుంది కదా. అలా మీరు చేసే జ్యువెలరీకి మొత్తం కుందన్ స్టిక్ చేయండి. మనం ఎప్పుడైతే కుందన్ స్టిక్ చేస్తామో ఆ కుందన్స్ వల్ల జ్యువెలరీ ఎఫెక్ట్ మొత్తం లుక్ అంతా మారిపోతుంది. దానివల్ల మొత్తం న్యాచురల్ జ్యువెలరీలా కనిపిస్తుందండి. అది మీరు డైరెక్ట్గా బయట అయితే కనుక ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. మీకు వీడియోలో మీకు ఎంతవరకు అర్థమవుతుందో నాకైతే తెలియట్లేదు. ఈ పెయింటింగ్ అంతా మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కామెంట్లో తప్పకుండా అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. నేను కుందన్స్ అన్ని కూడా యాజ్ it is ఎలా స్టిక్ చేస్తున్నానో మీరు కూడా అలాగే స్టిక్ చేయడానికి ప్రయత్నించండి. ఇంకొక విషయము, కుందన్స్ కూడా మరీ ఎక్కువ మొత్తం మనం పెయింటింగ్ అంతా కవర్ అయిపోయేలాగా మొత్తం కుందన్స్ పెట్టొద్దండి. మీరు జ్యువెలరీ పెయింటింగ్కి అలా పెయింటింగ్కి కుందన్స్ ఎక్కువ పెట్టేస్తే కనుక పెయింటింగ్ లుక్ మొత్తం పోతుంది. అందుకని మీరు ఎక్కడెక్కడ అనుకుంటే కనుక అక్కడక్కడ కొంచెం కొంచెం మాత్రమే మీరు కుందన్స్ యాడ్ చేయండి, ఎక్కువ స్టిక్ చేసేయొద్దు. ఎక్కువ స్టిక్ చేసినప్పుడు ఏమవుతుందంటే పెయింటింగ్ లుక్ అన్నది మొత్తం పోతుంది. అందుకని జాగ్రత్తగా చూసి స్టిక్ చేసుకోండి. మీరు వేసే జ్యువెలరీ డిజైన్కి పెయింటింగ్ కంప్లీట్ అయిన తర్వాత కుందన సెలక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు కుందన్స్ సరే ఈ పెయింటింగ్ కంప్లీట్ చేసాం కదా, మనకు నచ్చిన కుందన్స్ పెట్టేద్దాము, నచ్చిన కుందన్ స్టిక్ చేద్దాము అని అనుకోవద్దు. మనకి ఆ డిజైన్కి సెట్ అయ్యే కుందన్స్ మాత్రమే పెట్టాలి. ఇప్పుడు నేను పెడుతుంది వైట్ కలర్ ఒకటి తీసుకున్నానండి. ఎందుకంటే మనకి జ్యువెలరీలో వైట్ స్టోన్ కంపల్సరీ ఇంపార్టెంట్గా పెడతాం కదండి. మనకి అది వైట్ స్టోన్ వల్ల జ్యువెలరీ లుక్ చాలా బాగా కనిపిస్తుంది కదా. నేను ఇప్పుడు ఈ జ్యువెలరీ పెయింటింగ్ కూడా వైట్ స్టోన్స్ ఒకటి తీసుకున్నాను, వైట్ ఒకటి తీసుకున్నానండి. అందులో ఫ్లవర్కి మనము గ్రీను, నేను రెడ్ వేసాను కదండి, ఆ టూ కలర్స్ కూడా తీసుకున్నాను. అలా రెండు కలర్లు మ్యాచింగ్ తీసుకున్నప్పుడు మనకి డిజైన్కి పెట్టినప్పుడు లుక్ చాలా బాగా కనిపిస్తుంది. కుందన్స్ మొత్తం స్టిక్ చేసిన తర్వాత లుక్ చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. మనకి పెయింటింగ్ లుక్ కన్నా పెయింటింగ్తో మీద వర్క్ చేసిన లుక్ కనిపిస్తుంది కదండి బాగా. మనం అందుకని చెప్పేసి మీరు వేసేటప్పుడు కంపల్సరీ ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటున్నారో దానికి ఎలా వేయాలి, ఏ కలర్ కాంబినేషన్ వేయాలన్నది ముందు మీరు చూసుకోండి. ప్రతి దానికి కూడా మనకి జ్యువెలరీ పెయింటింగ్ అంటే గోల్డ్ కలర్ చాలా ఇంపార్టెంట్ కదా. అందుకని గోల్డ్ వేసేటప్పుడు కూడా కొంచెం నీట్గా బయటికి స్ప్రెడ్ అవ్వకుండా ఏటికాటికి సెపరేట్గా డిజైన్ మొత్తానికి కూడా క్లియర్గా కనిపించాలి. అలా అయితేనే మీకు డిజైన్ లుక్ బాగా కనిపిస్తుంది. ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఏమీ లేదు కదండి, ఇప్పుడు చూడండి మీకు ఎలా కనిపిస్తుందో. మనము ఎప్పుడు కూడా సెలెక్ట్ చేసిన డిజైన్ కూడా పర్ఫెక్ట్గా సెలెక్ట్ చేసుకొని డ్రా చేసే విధానాన్ని కూడా కరెక్ట్గా డ్రా చేస్తే కనుక మీరు వేసే డిజైన్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నేను ప్రతి దాంట్లో కూడా చిన్ని వైట్ స్టోన్ స్టిక్ చేస్తున్నాను. అలా అని నేను ప్రతి కొమ్మలోని పెట్టేసేయలేదండి, అక్కడక్కడ కొంచెం గోల్డ్ ఉంచేసి మిగిలిన వాటికి పెట్టాను. అన్ని కొమ్మలకి మనం పెట్టేసామంటే కనుక పెయింటింగ్ లుక్ పోతుందని చెప్పాను కదా. ఈ జ్యువెలరీ పెయింటింగ్ చేసుకున్న బ్లౌజులు ఎప్పుడు కూడా ఏ శారీకి పడితే ఆ శారీకి పడి వేసేసుకోకూడదండి. ఉప్పాడి పట్టు, మంగళగిరి పట్టు, ఇలా కొంచెం కంచి పట్టు శారీస్కి ఈ పెయింటింగ్ డిజైన్స్ ఉన్న బ్లౌజ్ సెట్ చేసుకుని వేసుకుంటే కనుక అసలు దాని లుక్కే చాలా బాగుంటుందండి. అది మీరు చేసిన దాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. మీ ఇంట్లో అమ్మాయిలు ఉంటే కనుక వాళ్ళకి పట్టులంగా మీద ఈ బ్లౌజ్ సెట్ చేయండి, ఇలా జ్యువెలరీ పెయింటింగ్ చేసి వేయండి, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరైతే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదా ఏదైనా మీకు అర్థమవుతుంది, తెలుస్తుంది. అందుకని ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ అవ్వద్దు. మీకు నచ్చిన విధంగా నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకొని వేయండి. గూగుల్లో జ్యువెలరీ డిజైన్స్ అని టైప్ చేయండి, చాలా డిజైన్స్ వస్తాయి. జిరాక్స్ షాప్లోకి వెళ్ళి మీకు నచ్చిన డిజైన్స్ తీయించండి. మీకు ఈజీగా ఏది అనిపిస్తుందో, ఏది చేస్తే బాగా వస్తుందో అన్నది మీకు ఒక ఐడియా ఉంటుంది కదండి. దాన్ని బట్టి సైజ్ చూసుకొని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఇప్పుడు చిన్నపిల్లలకి వేస్తే కనుక చాలా చిన్న సైజ్ తీసుకోవాల్సి వస్తుందండి. మీరు పెద్ద బ్యాక్ సైడ్కి అయితే కనుక సైజ్ పెద్ద చేయించుకోవాలి. మీరు సైజుని బట్టి నెక్కకి ఎంత పడుతుందో దాన్ని బట్టి మీరు డిజైన్ తీయించండి.
కుందన్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారి జ్యువెలరీ లుక్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. వీడియోలో కన్నా బయట లుక్ ఇంకా బాగా కనిపిస్తుందండి. వీడియోలో కొంచెం బ్రైట్ గా అనిపిస్తుంది కానీ బయట చాలా డీసెంట్ గా కనిపిస్తుంది పెయింటింగ్ అంతా కూడాను. ఎలా అనిపించిందండి మీకు పెయింటింగ్? నచ్చిందండి? మీకు బాగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను నేను. మీరు ఏ పెయింటింగ్ చేయాలన్నా కూడా ఓపిక చాలా అవసరం అండి. ఎందుకంటే నేను ఈ జ్యువెలరీ పెయింటింగ్ చేయడానికి 2 డేస్ పట్టింది. అంత తొందరగా ఏం అవ్వలేదు. మీకు చూపించడం నేను చాలా తక్కువ వీడియో చేసి చూపిస్తున్నాను అంతే. మనం ఎంతో ఓపికగా చేస్తే గానీ అంత లుక్ రాదండి అది. అందుకని మీరు ఇంట్రెస్ట్గా ఉన్నవాళ్ళు మాత్రమే పెయింటింగ్ స్టార్ట్ చేసి వేయండి, మధ్యలో వేసి వదిలేసేయద్దు. ఇప్పుడు చూడండి, నేను హ్యాండ్స్కి కొంచెం అరవంకి టైప్లో నేను డిజైన్ వేసానండి. దాన్ని మళ్ళీ కొంచెం చిన్నగా డిజైన్ పెయింటింగ్ చేసి చూపించేస్తున్నాను. మొత్తం ముందుగా అయితే కనుక నేను గోల్డ్ ఫిల్ చేసేసాను, మెటాలిక్ గోల్డ్ అంతా కూడాను. మెటాలిక్ గోల్డ్ అంతా ఫిల్ చేసేసిన తర్వాత దాని మీద నేను కుందన్ వరకు కలర్స్ కూడా నేను దాని మీద యాడ్ చేస్తున్నానండి. మీరు ఎందుకంటే మనము నెక్కకి వేసిన తర్వాత హ్యాండ్స్కి వేయకపోతే కనుక లుక్ బాగోదు కదండి. తప్పకుండా హ్యాండ్స్కి అయితే వేయాలి. వేస్తేనే మనకి మొత్తం అదంతా కూడా హెవీగా కనిపిస్తుంది. నెక్ హెవీగా ఉండి హ్యాండ్స్ హెవీగా లేకపోతే బాగోదు కదా. హ్యాండ్స్ వేసింది కూడా చాలా బాగా నీట్గా వచ్చిందండి పెయింటింగ్. అది కూడా మీకు ఎలా వచ్చిందో మీకు ఒకసారి నేను చూపిస్తాను. డిజైన్ మొత్తానికి నేను గోల్డ్ ఫిల్ చేశాను. గోల్డ్ ఫిల్ చేసిన తర్వాత మొత్తానికి బ్రౌన్ కలర్ తీసుకున్నాను. మళ్ళీని బ్రౌన్ కలర్ తీసుకొని 000 బ్రష్ తీసుకొని గోల్డ్కి అవుట్లైన్ అంతా కూడా నేను బ్రౌన్ కలర్ ఇచ్చేస్తున్నాను. మనం ఎప్పుడైతే అవుట్లైన్ బ్రౌన్ కలర్ ఇస్తామో అప్పుడు డిజైన్ అన్నది కొంచెం క్లారిటీగా కనిపిస్తుంది. ప్రతి పెటలు డిజైన్ క్లారిటీ ఉండాలి అని అంటే కనుక అవుట్లైన్ ఫినిషింగ్ ఉంటేనే మనకు క్లారిటీ అనేది వస్తుందండి. నేను ముందు సెక్షన్స్లో చాలాసార్లు మీకు చెప్పానండి, అవుట్లైన్ లుక్ మనకి ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. అవుట్లైన్ లుక్ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే మనకి డిజైన్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పేసి, మనం ఎప్పుడైతే అవుట్లైన్ లుక్ పర్ఫెక్ట్గా ఇవ్వమో మీరు ఎంత డిజైన్ ఎంత నీట్గా వేసినా కూడా దానివల్ల మీకు లుక్ అనేది కనిపించదు. ఇప్పుడు చూడండి నేను వేసిన లుక్ ఎలా కనిపిస్తుందో, అవుట్లైన్ వేయకముందు ఎలా ఉందో వేసిన తర్వాత ఎలా ఉందో మీరే ఒకసారి అబ్జర్వ్ చేయండి. నేను ముందు బ్యాక్ సైడ్ వేసిన డిజైన్లో పికాక్ వేసాను కదా, ఆ పికాక్ వేసిన బ్లూ కలరు ఇప్పుడు నేను ఈ పికాక్కి కూడా యాడ్ చేస్తున్నాను. అప్పుడే కొంచెం రెండు కూడా ఒకటే కొంత కనిపిస్తాయి. కొంచెం సైజు పెద్దది చిన్నది వచ్చినా కలర్ కాంబినేషన్ కరెక్ట్గా కలిసినప్పుడు మనకు అది డిఫరెన్స్ ఏమీ అనిపించదు. అందుకని ఆ కలర్ నేను ఇప్పుడు ఇక్కడ ఇందులో స్ట్రోక్ కింద ఇస్తున్నాను. ఎప్పుడు కూడా పికాకుని మనము మొత్తం కుందన్స్తోని చిప్స్తోని మనం ఫిల్ చేసేసామంటే కనుక ఆ షేప్ అన్నది కనిపించదండి. అందుకని చెప్పేసి నేను పికాక్ ఎక్కువ నేనేమి కుందన్స్ అయ్యి ఎక్కువ స్టిక్ చేయలేదు. మొత్తం బాడీ పార్ట్ అంతా కూడా కొంచెం నీట్గా ప్లెయిన్గా వదిలేసాను. ఇప్పుడు మిగిలిన డిజైన్ అంతా కూడా కొంచెం హైలైట్ చేయాలి కదా. మనము వెనకాల బ్యాక్ సైడ్ రెడ్ గ్రీన్ కూడా వేసాం కదండి. ఇప్పుడు నేను రెడ్ కలర్ వచ్చేసి మిడిల్లోని ఫ్లవర్ కింద వేస్తున్నాను.
ఆ రెడ్ కలర్ మీద నేను కుందన్స్ అవి స్టిక్ చేస్తాను. ఇప్పుడు మీకు ఎలా చేస్తానన్నది మీరు కరెక్ట్గా చూడండి. నేను కుందన్స్ అయితే కనుక నీకు స్టిక్ చేసినట్టు ఏమీ చూపించలేదు, ఓన్లీ పెయింటింగ్ ఎలా చేస్తాను మాత్రమే మీకు ఇందులో చూపిస్తున్నాను. కుందన్ స్టిక్స్ చేసిందంతా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని నేను ఏ ప్లేస్లో కుందన్స్ ఎలా స్టిక్ చేశాను అన్నది తర్వాత మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎండింగ్ వరకు వీడియో చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. పెయింటింగ్ కంప్లీట్ చేసేసిన తర్వాత మొత్తం కుందన్ వర్క్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి దాని లుక్ ఎలా ఉందో ఒకసారి చూడండి. లుక్ చాలా బాగుంది కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు, షేర్ చేయడం అసలే మర్చిపోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. మన SR Artistry ఛానల్లో పెయింటింగ్స్ అన్నీ మీకు బాగా నచ్చుతున్నాయి కదండి. మళ్ళీ నెక్స్ట్ సెక్షన్లో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటాను. సర్వేజన సుఖినో భవంతు.